Yeah. Please tell me that I can't, that I won't, that I fail, that I'll never.
గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం వెదురుకుప్పం సర్పంచ్ శిల్ప మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికి వారి కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. జడ్పీటీసీ సుకుమార్కి, ఎంపీపీ నాగరాణి హేమసుందర్కి, పంచాయతీ ప్రజలకు వారికి కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం వెదురుకుప్పం సర్పంచ్ శిల్ప మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారాయణ స్వామికి, వారి కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. జెడ్పీటీసీ సుకుమార్కి, ఎంపీపీ నాగరాణి హేమసుందర్కి, పంచాయతీ ప్రజలకు, వారి కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. జగనన్న పెట్టిన నవరత్నాల పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు. వాటి వల్ల చాలా మంది లబ్ధిదారులు లబ్ధి పొందుతున్నారని చెప్పారు. పంచాయతీ నందు డిప్యూటీ సీఎం నారాయణస్వామి అందరూ విద్యావంతులు కావాలి అనేసి డిగ్రీ కళాశాలను మంజూరు చేయించారని తెలియజేశారు. అలాగే ఐదు వందల పడకల ఆసుపత్రి కూడా ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. పంచాయతీ నందు ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా ఫైర్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయిస్తున్నారని తెలియజేశారు. ఇంకా ఎన్నో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని తెలియజేశారు. ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం మాకు ఎంతో ఆనందంగా ఉందని సర్పంచ్ శిల్ప తెలియజేశారు. అనంతరం సర్పంచ్ శిల్ప ప్రసంగించారు.
కూడా నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ప్రజలందరినీ గమనించి మన రాష్ట్రాన్ని పేదరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఒక గొప్ప సంకల్పంతో నవరత్నాల పేరిట సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చి దాని ద్వారా పేద ప్రజలు ఎవరైతే అర్హు అర్హులున్నారో వారందరికీ కూడా ఆర్థిక సాయం అందిస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. ఇలా ఎన్నో పథకాలు కూడా తీసుకొచ్చారు, అమలు చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి పేదలందరికీ కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చేసిన సంక్షేమ పథకాల ద్వారా మా గ్రామ ప్రజల తరపున, నా తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు మా ప్రాంతంలో అందరూ విద్యావంతులు అవ్వాలని ఒక గొప్ప ఉద్దేశంతో డిగ్రీ కళాశాలను మంజూరు చేయించారు. అలాగే యాభై పడకల ఆసుపత్రిని కూడా మంజూరు చేయించారు. అలాగే మా మండలానికి మా మండలంలో అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉండాలని ఒక దృఢ సంకల్పంతో ఫైర్ స్టేషన్ కూడా శాంక్షన్ చేయించారు. ఇలా ఎన్నో, ఇవే కాదు, ఇలా ఇంకా ఎన్నో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, పైప్లైన్స్ కానీ, ఇలా ఎన్నో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మా నారాయణ స్వామి గారు మాకు దగ్గరుండి చేపిస్తున్నారు. సో ఆయన ఎలా ఆయన నాయకుడు అనే కాదు, మా అందరికీ కూడా మా మనిషిలాగా మాతో కలిసిపోయి, నాయకుడిలాగా కాకుండా ఒక నార్మల్ వ్యక్తిగా మాతో కలిసిపోయి ప్రజల బాధలన్నీ తెలుసుకొని గ్రామాన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకోవాలని గొప్ప సంకల్పంతో ఎన్నో ఇవి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ అధికారులను కానివ్వండి, గ్రామ సచివాలయ స్టాఫ్ని కానివ్వండి, వాలంటీర్స్ని కానివ్వండి, నాయకుల్ని కానివ్వండి, అందరితోనూ అందరితోనూ కానీ మీటింగ్స్ కండక్ట్ చేసి గ్రామంలో ప్ర గ్రామంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా తెలుసుకొని వాటిని సాల్వ్ చేస్తున్నారు. ఇలా ఎప్పుడూ మాకు సహకరించి మా మండలాన్ని, మా గ్రామ పంచాయతీలని డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే నారాయణ స్వామి గారు కూడా భవిష్యత్తులో ఎన్నో ఉన్నత స్థాన స్థానాలను అనుభవించాలని మా గ్రామ ప్రజల తరపు నుంచి, నా తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. జై జగన్, జై నారాయణ స్వామి గారు, జై హింద్.